హలో హాయ్ అండి. ఈరోజు మీకు నేను ఒక ఏమనాలి ఒకటి చూపిస్తాను చూడండి. వావ్ కదా, ఎన్ని ఫ్రూట్స్ ఎన్ని ఫ్రూట్స్ చూడండి. మా జున్ను బాబు కోసం వాళ్ళ మామయ్య ఈరోజు ఫ్రూట్స్ తీసుకొచ్చాడు. ఇంత పెద్ద కాటన్ బాక్స్. దీంట్లో ఏమేమి ఉన్నాయో చూసేద్దామా? యాప్ యాక్చువల్ ఇవి వచ్చేసి ప్లమ్ ప్లమ్ ఫ్రూట్.
అది అక్కడ పెట్టు. అంగా వెళ్ళు, మామ వచ్చానంటే
ఇదిగో
ఇది వచ్చేసి పియర్స్,
కడిగానమ్మా, తినే తినే
తింటాడా?
ఇంకా ఇది వచ్చేసి oranges.
తిను తిన
Wow, and kiwi,
తిను తిను. కొరికాడు రా.
తినమ్మా.
nice.
తిను తిను తిను
ఇంకేమున్నాయి చూద్దామా?
తిను.
ఇదిగోనే
నచ్చలేదేమో.
అంతే, that's all. Apples కూడా ఉన్నాయి కింద.
తినే.
యాపిల్ యాపిల్ ఇది వచ్చేసి apples.
ఇది తిను. అది వద్దే, బాగలేదు అది.
So many fruits.
దా.
Wow, super కదా,
ఎన్ని ఇచ్చారా? నువ్వు తెచ్చావా?
ఎన్ని గణం ఫ్రూట్స్.
కొన్నా ఫైవ్ హండ్రెడ్,
కొన్నవా? ఎంతది?
ఐదు వందలు బాక్స్.
ఓకే అండి, బాయ్.